హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ప్రస్తుతానికి జంగల్కి వచ్చామన్నమాట. జంగల్లో కైమాలు వేసాం కదా ఇంతకు ముందు, లోపల మొత్తం అరేంజ్మెంట్ చేసాం కదా, పిల్లోస్ మొత్తం కూడా కూర్చునే దానికి, అలాగే లోపల బెడ్షీట్లు పిల్లోస్ అన్ని ఉన్నాయి. సో అవన్నీ కూడా మొత్తం కూడా ఇప్పుడు అన్ని ఖాళీ చేసేస్తున్నాము. మొత్తం కైమా అంతా ఊడ తీసేస్తాం అనమాట. ఇంకా ఎందుకంటే ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో ఊడ తీసేసి ఒక స్టోరేజ్ రూమ్ లో అయితే పెట్టేసేయాలా. ఇది స్టోరేజ్ రూమ్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ లేడీస్ అనమాట. ఇక్కడ కూడా కైమా ఉంది. మొత్తం 3 కైమాలు ఉన్నాయి. ఈ మొత్తం కూడా ఊడ తీసేసి స్టోర్ రూమ్ లో అయితే రిటర్న్ చేసేయాలా. మళ్ళీ చలికాలంలో మళ్ళీ ఓపెన్ చేయాలా. ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా, విపరీతంగా అయిపోయినాయి అనమాట. ఇవన్నీ ఊడదీనాటికి డ్రైవర్లకు అయితే చెప్పేసినారు. బయట డబ్బులు ఖర్చు అవుతుంది అని చెప్పేసి డ్రైవర్లు తీసుకొని పోయి పని చేపిస్తున్నారు అనమాట. పొద్దున వచ్చినాము, పొద్దున 5 గంటలకి ఇప్పటి వరకు ఉన్నాము. సాయంత్రం ఇంకా వెళ్ళిపోయేది. ఈ 3 ఊడదీయలేము, ఒకటైతే ఊడదీస్తాము. ఎందుకంటే నలుగురు మనుషులమే కాబట్టి చాలా టైం పడుతుంది. దానికి అన్నం కూడా తినలేదు, మధ్యాహ్నం కూడా లేక నైటే భోజనము. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.